ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు, మేయర్ ఎన్నికలు, చైర్పర్సన్స్ ఎన్నికలు డైరెక్ట్ ఎన్నికలని.
హ్మ్.
అప్పుడు మాత్రమే మేయర్ గెలిచింది.
హ్మ్. హుహు. హ్మ్.
ఈవెన్ అప్పుడు కూడా మెజారిటీ మళ్ళీ కాంగ్రెస్ ఉండేది, కాంగ్రెస్ ఎంఐఎంలదే ఉండేది.
హ్మ్. హుహు.
అంటే కార్పొరేటర్లు వీళ్ళు గెలిచారు, మేయర్ అప్పుడు విజయవాడ పంచుమర్తి అనురాధ విజయమైన వీళ్ళందరూ కూడా మేయర్లుగా వీళ్ళు గెలిచేవాళ్ళు టీడీపీ తరఫున, మేయర్లు, మున్సిపల్ చైర్మన్లుగా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో గ్రౌండ్ లెవెల్లో వచ్చేటప్పుడు కౌన్సిలర్లు, కార్పొరేటర్లు వీళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉండే.
అవును. హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్లో కూడా అంటే అంత ఎప్పుడు కూడా పూర్తి బలం లేదు ఎవరికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
2016లో మాత్రం టీఆర్ఎస్కి 99 కార్పొరేటర్ సీట్లు వచ్చినాయి ఏకంగా, అంటే ఘన విజయం సాధించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం హైదరాబాద్ కార్పొరేషన్ హిస్టరీలో కంప్లీట్ మెజారిటీతో టీఆర్ఎస్ గెలిచినటువంటి సందర్భం.
హ్మ్.
ప్రధాన ప్రత్యర్థి అప్పుడు ఆ రోజున ఎంఐఎం, బట్ ఎంఐఎం వీళ్ళతో మిత్రపక్షం, ఇక మిగిలినటువంటి పక్షం బీజేపీ, మూడో నాలుగో వచ్చినాయి వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
ఆ స్థాయిలో వచ్చినటువంటి మద్దతు రెండోసారికి వచ్చేటప్పటికి మొన్న బీజేపీ టఫ్ ఫైట్ ఇవ్వడం వల్ల ఇద్దరికి నెక్ టు నెక్ వచ్చినాయి, 42-43% ఓట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఎమ్మెల్యేల సీట్లు వీటిని అడ్డం పెట్టుకుని అక్కడ బీఆర్ఎస్ అధికారం సాధించగలిగింది.
హ్మ్. అవును. అవును.
అయితే కాంగ్రెస్ పార్టీ ఈ 3 టర్మ్స్లో కూడా నామమాత్రంగానే మిగిలింది.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్ జరగబోతున్నాయి.
హ్మ్.
ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ని దెబ్బ కొట్టడం కోసం స్కెచ్ చేసిందా అనేది నాకు అనిపించిన డౌట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే